ఆల్రైట్, తెలంగాణ ప్రజలు బీజేపీకి అనుకూలంగా ఓటేశారు అని Kishan Reddy అంటున్నారు. అందుకు సంబంధించిన బ్రేకింగ్ చూస్తున్నాము. రేవంత్ బీఆర్ఎస్ నేతలు తప్పుడు ప్రచారం చేశారు, రిజర్వేషన్లు రాజ్యాంగంపై తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేశారంటున్నారు. గ్రామాల్లో బీజేపీకి అనుకూలంగా ఓట్లు పడ్డాయని, బీజేపీకి డబుల్ డిజిట్ సీట్లు వస్తాయంటున్నారు Kishan Reddy. బీఆర్ఎస్ రాజకీయాల నుంచి కనుమరుగు కానుందని Kishan Reddy అంటున్నారు. తెలంగాణలో ఆర్థిక సంక్షోభం తప్పదని, ఏపీలో ఎన్డీఏ ప్రభుత్వమే ఏర్పడబోతోందని Kishan Reddy జోస్యం చెప్పారు. ఎన్డీఏ భాగస్వామ్య పార్టీలు గెలవబోతున్నాయి అంటున్నారు. హింసాత్మక ఘటనలు జరగకుండా చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉందని Kishan Reddy కమెంట్ చేశారు.
గవర్నమెంట్ ఫామ్ చేస్తామని చెప్పాం కదా, అంత మటుకు నేను చెప్పగలుగుతా. నాకు వస్తున్నటువంటి సమాచారం, మీలాంటి వాళ్ళ దగ్గర వచ్చినటువంటి వివరాలు, మా పార్టీ సోర్సెస్ ద్వారా వచ్చినటువంటి వివరాల ప్రకారం, పత్రికలు వస్తున్నటువంటిది, అక్కడ జరుగుతున్నటువంటి రాజకీయమైనటువంటి పరిస్థితులను బట్టి చాలా స్పష్టంగా చెప్పగలుగుతాము అక్కడ ఎన్డీఏ భాగస్వామ్య పార్టీలు గెలవబోతున్నాయని.
సంతానలేమి సమస్యతో బాధపడుతున్నారా? చింతించకండి. సుమారు తొంభై వేల జంటలకు ఆనందం నింపింది ఒయాసిస్ ఫర్టిలిటీ. ఈ రోజే seven eight two five eight nine three six double zero కి కాల్ చేయండి. సంతానోత్పత్తి చికిత్సపై భారీ డిస్కౌంట్లు పొందండి. గుడ్ న్యూస్ చెప్పండి.
దాని మీద కఠినంగా వ్యవహరించాలి. ఈరోజు ఎలక్షన్ కమిషన్ కూడా స్పందించింది. ఎలక్షన్ కమిషన్ కూడా చీఫ్ సెక్రటరీని, డీజీపీని పిలిచినట్టు టీవీలో చూశాను నేను. ఖచ్చితంగా దాని మీద కఠినంగా వ్యవహరించాల్సిన అవసరం ఉంది. నిరాశ నిస్పృహలు ఉండొచ్చు, పట్టుదల ఉండొచ్చు, రెండు పార్టీల మధ్యలో, అక్కడక్కడ అభ్యర్థుల మధ్యలో ఉంటాయి. అది కొద్దిగా ఫ్యాక్షన్ ఏరియాస్ కొన్ని గుంటూరు అటువంటి ఉన్నాయి కాబట్టి రాయలసీమలో ప్రశాంతంగా జరిగాయని గుంటూరు దాంట్లో ఫ్యాక్షన్ ఏరియాలో జరుగుతున్నట్టు వార్తలు వస్తున్నాయి. నాకేం డైరెక్ట్ ఇన్ఫర్మేషన్ లేదు అక్కడ.